నెమ్మదిగా వినండి. ట్రేడింగ్ గురించి మనం మాట్లాడేటప్పుడు ఎప్పుడూ చార్ట్ నుంచే మొదలు పెడతాం. క్యాండిల్స్, లైన్స్, ఎంట్రీ, ఎగ్జిట్. కానీ నిజంగా ట్రేడింగ్ అక్కడ మొదలవదు. ట్రేడింగ్ మొదలయ్యేది మీ రోజు ఎలా మొదలవుతుందో అక్కడ. మీరీరోజు ఎలా లేచారు? అలారం మోగ్గానే ఫోన్ పట్టుకున్నారా? లేదా ఇంకొంచెం నిద్ర కావాలనిపించిందా? లేదా ఈరోజు ట్రేడింగ్ చెయ్యాలా వద్దా అనే ఆలోచనతోనే లేచారా? ఇవి చిన్న ప్రశ్నల్లా అనిపిస్తాయి, కానీ ఇవే మీ ట్రేడింగ్ని డిసైడ్ చేసే మొదటి సిగ్నల్స్. చాలామంది ట్రేడర్లు తమను తాము ఇలా మోసం చేసుకుంటారు. నేను చార్ట్ దగ్గర కూర్చున్నాక అన్నీ మర్చిపోతాను. ఇది వినడానికి బాగానే ఉంటుంది, కానీ నిజం కాదు. మనసు స్విచ్ ఆఫ్ అయ్యే మిషీన్ కాదు. మీరు చార్ట్ ముందు కూర్చునేలోపే మీ మనసు చాలా దూరం ప్రయాణం చేస్తుంది. నిన్నటి లాస్, లేదా నిన్నటి లాభం, లేదా ఇంట్లో జరిగిన మాట, లేదా ఎవరో చెప్పిన చిన్న వ్యాఖ్య, అవి అన్నీ మీతో పాటు చార్ట్ దగ్గర కూర్చుంటాయి. మనసు ఖాళీగా ఉండదు. ఇది ఒక నిజం. మనసు ఎప్పుడూ ఏదో ఒక స్థితిలోనే ఉంటుంది. ప్రశాంతంగా, లేదా తొందరగా, లేదా అనిశ్చితతో, లేదా నిరాశతో. మనం ఎప్పుడు ట్రేడ్ తీసుకుంటామో అప్పుడు మన మనస్థితి ఎలా ఉందో అదే మన ట్రేడింగ్లో కనిపిస్తుంది. మీరు మార్కెట్ని చూస్తున్నట్టు అనుకుంటారు, కానీ నిజంగా మీ మనస్థితిని మార్కెట్పై ప్రాజెక్ట్ చేస్తారు. ఒకసారి మీతో మీరు నిజాయితీగా మాట్లాడుకోండి. మీరు ఎప్పుడైనా ఇలా అనుకున్నారా? ఈరోజు మూడ్ బాగోలేదు, కానీ ట్రేడ్ చేయాలి. నిన్న లాస్ వచ్చింది, ఈరోజు రికవరీ చేయాలి. ఇన్ని రోజులు కూర్చున్నా ఏదీ రావడం లేదు, ఏదైనా ట్రేడ్ తీసుకుందాం. ఈ మాటలు చార్ట్ నుంచి రావు, ఇవన్నీ మనసులోంచి వస్తాయి. మార్కెట్ మీ శత్రువు కాదు. మార్కెట్ మీపై కోపపడదు, మిమ్మల్ని రెచ్చగొట్టదు, మీపై కుట్ర చేయదు. మార్కెట్ ఒక అద్దం. మీరు తొందరగా ఉంటే అది మీ తొందరను రిఫ్లెక్ట్ చేస్తుంది. మీరు భయంతో ఉంటే అది మీ భయాన్ని పెద్దదిగా చూపిస్తుంది. మీరు అతి ధైర్యంతో ఉంటే అది మీ అతి ధైర్యాన్ని ఒక పాఠంగా మారుస్తుంది. మార్కెట్ మారడం లేదు, మీరు మారుతున్నారు. ఇప్పుడొక చిన్న సీన్ ఊహించండి. ఒకరోజు మీరు ప్రశాంతంగా ఉన్నారు, నిద్ర బాగుంది, మనసు తేలికగా ఉంది. చార్ట్ ఓపెన్ చేశారు, సెటప్ కోసం వెయిట్ చేశారు, ట్రేడొచ్చింది, రిస్క్ కంట్రోల్లో ఉంది, లాసొచ్చినా మీకు పెద్దగా కుదుపు లేదు. ఇంకో రోజు అలసట, మనసులో అసంతృప్తి, నిన్నటి లాస్ గుర్తు. అదే చార్టు, అదే సెటప్, కాని ఈసారి ఎంట్రీ తొందరగా, స్టాప్ లాస్ దగ్గర నిద్రలేదు, చిన్న మూవ్కే టెన్షన్. మార్కెట్ మారిందా? లేదు, మీరు మారారు.
ట్రేడింగ్ ఒక గణితం కాదు. చాలామంది ట్రేడింగ్ని ఫార్ములాగా చూస్తారు. Indicator plus setup is equal to profit. కానీ నిజమైన ఫార్ములా ఇది: మీ మానసిక స్థితి ఇంటూ మీ నిర్ణయం is equal to మీ ఫలితం. మీ నిర్ణయాలు ఎంత బాగున్నా మీ మానసిక స్థితి గందరగోళంగా ఉంటే ఫలితం కూడా అలాగే ఉంటుంది. ఇక్కడే చాలామంది తప్పు చేస్తారు. వాళ్ళిలా అనుకుంటారు, నాకు డిసిప్లిన్ లేదు, నాకు కంట్రోల్ లేదు. కాని అసలు ప్రశ్న అది కాదు. మీరు ట్రేడింగ్ చేసే ముందు మీ మనస్థితిని మీరు ఎప్పుడైనా గమనించారా? ట్రేడ్ తీసుకునే ముందు మీరు ఎలా ఉన్నారో మీకు తెలుసా? లేదంటే మీరు చార్ట్తో కాదు, మీ మనసుతో పోరాడుతున్నారు. ఒక చిన్న కానీ శక్తివంతమైన అలవాటు. ఈ పుస్తకం చదువుతున్నప్పట్నించి ఒక చిన్న పని చేయండి. ట్రేడింగ్ స్టార్ట్ చేసే ముందు ఒక్క నిమిషం ఆగండి. మిమ్మల్ని మీరు ఇలా అడగండి: నేను తొందరలో ఉన్నానా? నేనేదైనా నిరూపించాలనుకుంటున్నానా? నేను ప్రశాంతంగా ఉన్నానా? ఇది స్ట్రాటజీ కాదు, ఇది మానసిక చెక్. ఈ ఒక్క అలవాటు చాలా పెద్ద తప్పుల్ను ముందే ఆపేస్తుంది. ఈ చాప్టర్లో నేను మీకు ఒక్క విషయం మాత్రమే చెప్పాలనుకున్నాను. ట్రేడింగ్ అనేది చార్ట్ ముందు కూర్చుని చేసే పని కాదు. అది మీరు ఎలా కూర్చుంటారో, ఎలాంటి మనస్థితిలో కూర్చుంటారో అక్కడే మొదలవుతుంది. మీ మనసు గందరగోళంగా ఉంటే మార్కెట్ కూడా గందరగోళంగా కనిపిస్తుంది. మీ మనసు స్థిరంగా ఉంటే మార్కెట్ కూడా స్పష్టంగా కనిపిస్తుంది. చాప్టర్ 1, చివరి మాట. ఈ చాప్టర్ నుంచి మీరు ఒక్క విషయం మాత్రమే తీసుకెళ్లినా సరే, ట్రేడింగ్ని మార్చే ముందు మీ మనసును గమనించండి. ఎందుకంటే స్థిరమైన మనసు సాధారణ స్ట్రాటజీతోనూ బతికేస్తుంది. కాని అస్థిరమైన మనసు అత్యుత్తమ స్ట్రాటజీతో కూడా తనని తానే నాశనం చేసుకుంటుంది.